హాయ్ ఫ్రెండ్స్, బంగాళదుంప కర్రీ అనగానే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టమైంది. అందులోని పిల్లలకైతే మరీ ఇష్టం. కాకరకాయ, వంకాయ, అరటికాయ ఇలాంటివి ఇష్టపడిన వాళ్ళు ఉంటారేమో కానీ బంగాళదుంప అయితే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. క్యారేజీల కోసం ప్రతి ఇంట్లోని కామన్ గా బంగాళదుంపలు నిల్వ ఉంచుకుంటారు. ఉదయాన్నే క్యారేజీకి అదే అవైలబుల్ గా ఉంటది కాబట్టి మేము కూడా అదే చేస్తాము. ఈ రోజు మార్నింగ్ టిఫిన్ కి బన్సీరా ఉప్మా చేసాము. పిల్లలు దోశలు అట్లయితే తింటారు కానీ ఉప్మా అనేసరికి ముఖం మాడిపోతుంది. వారమంతా ఇడ్లీ, దోశలు, పూరీలు చేసిన ఒక్కసారి కూడా అడ్జస్ట్ అవ్వరు ఉప్మా తినడానికి. ఇప్పుడు కర్రీలో వేసిన పేస్ట్ ఏంటంటే కొబ్బరికాయ అలాగే జీడిపప్పు పేస్ట్ అన్నమాట. ఇది వేయడం వల్ల బంగాళదుంప గ్రేవీ అయితే సూపర్ గా ఉంటుంది. ఒట్టి బంగాళదుంప ఇగురు కాకుండా అందులో బఠానీ గానీ లేదా కాబూలు శనగలు గానీ కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సాయంత్రం చపాతీలోకి కొంచెం బఠానీ కర్రీ చేస్తున్నాము. ఎందుకంటే మా వారికి బంగాళదుంప అంటే ఇష్టం ఉండదు. సో ఉత్తి బఠానీ కర్రీ చేస్తున్నాము. బంగాళదుంప అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, ఒక్క మా వారికి తప్ప. నాకైతే చపాతీలోకి బంగాళదుంప బఠానీ కర్రీ అంటే చాలా ఇష్టం. Bye friends.